భూమిపై పెట్టుబడి పెట్టడం అంటే ఒక తెలివైన నిర్ణయం. మీ పెట్టుబడికి అనతి కాలంలోనే పదింతలు లాభాలకు తోడు కోటి రూపాయల అదనపు ఆదాయం రావాలన్నా one and only safest and best option Neemsboro Farm Lands. Narayankhed పట్టణానికి 5 కిలోమీటర్ల దూరంలో మా నీమ్స్ బోరో ఫామ్ ల్యాండ్స్ వెంచర్ని సరికొత్తగా లాంచ్ చేసింది. ఈ వెంచర్లో కస్టమర్ల కోసం సరికొత్త ఆఫర్స్ ప్రకటించింది. 605 గజాలు అంటే 5 గుంటల ప్లాట్ కేవలం 6 లక్షల రూపాయలకే ఇస్తోంది. అలాగే 303 గజాలు అంటే 3 గుంటల ప్లాట్ కేవలం 3 లక్షల రూపాయలకే. ఇంకో ముఖ్యమైన విషయం, మీరు కొనుగోలు చేసిన ప్లాట్కి పూర్తి రక్షణ ఉంటుంది. ఎటువంటి భయాలు అవసరం లేదు. అలాగే మీరు కొనుగోలు చేసిన ఫామ్ ల్యాండ్లో ప్లాంటేషన్ ద్వారా అదనపు ఆదాయాన్ని పొందే సదుపాయాన్ని కూడా కల్పిస్తోంది మా నీమ్స్ బోరో సంస్థ. మహాగని చెట్ల ద్వారా 7 ఏళ్లలో 20 లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. వెంటనే ప్లాట్స్ బుకింగ్ కోసం సంప్రదించగలరు.